ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం, ఈ యొక్క రక్తదాన శిబిరం యొక్క సేవా ఫౌండేషన్ చైర్మన్ వసంతరావు గారు, మరి అదేవిధంగా ఈరోజు గణేష్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా మా శ్రీ సేవా ఫౌండేషన్ ద్వారా రక్తదానం చేయాలి. ఆ సదుద్దేశంతోనే మరి ఈరోజు వారందరూ వారు సభ్యులందరూ కూడా మరి రక్తదానాన్ని ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం. రక్తదానం అనేది మహా గొప్ప దానం. ఒక మనిషి యొక్క ప్రాణాన్ని కాపాడే రక్తం. మనం డబ్బులతో కొనుక్కోలేని రక్తాన్ని ఇంకొకరి యొక్క ప్రాణాన్ని కాపాడే
ఇక్కడికి
రక్తం కాబట్టి అటువంటి కార్యాన్ని మరి పూనుకోవడం చాలా సంతోషకరమైన విషయం.
పెట్టి పెట్టి.
ఈ యొక్క పుట్టినరోజు సందర్భంగా గౌరవనీయ శ్రీమతి పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి సుగుణక్క గారు కూడా ఈ కార్యక్రమానికి రావడం, మరి అదేవిధంగా పేదల సంఘం అధ్యక్షులు రామదాస్ గారు, మరి అదేవిధంగా ఏదైతే వైద్య సిబ్బంది కూడా పాల్గొని మరి సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో రక్తదానాన్ని ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం. గణేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఏదైతే రక్తదానాన్ని ఇస్తున్న సభ్యులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మీరు ఇంకొకరి ప్రాణాన్ని కాపాడే కార్యక్రమాన్ని తీసుకున్నారు కాబట్టి ఈ సందర్భంగా మీకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అక్క గారు మాట.
ఈరోజు గణేష్ అన్న పుట్టినరోజు సందర్భంగా మరి గవర్నమెంట్ హాస్పిటల్లో రక్తదాన శిబిరాన్ని శ్రీ సేవా ఫౌండేషన్ వసంతరావు గారు ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ బ్లడ్ డొనేషన్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాజీ జెడ్పీ చైర్మన్ గారు జనార్దన్ అన్న గారికి, రామదాస్ అన్న గారికి, ఇక్కడి డాక్టర్లకి, సిబ్బందికి, మరి అదేవిధంగా మీడియా మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నిజంగా ఈ కార్యక్రమం చాలా గొప్ప కార్యక్రమం.
ఇది నీళ్ళు బయట మీద మళ్ళీ ఖాళీ అయితే మనకి.
బ్లడ్ డొనేషన్ చేయడం కానీ, మన ఆర్గన్స్ డొనేషన్ చేయడం డొనేషన్ చేయడం కానీ ఇది చాలా గొప్ప కార్యక్రమము. ఇలాంటి కార్యక్రమాలు మనం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఆదిలాబాద్ జిల్లాలో చాలా మంది బ్లడ్ లేనటువంటి మహిళలు, గర్భిణీ స్త్రీలు కావచ్చు, లేకపోతే చిన్న పిల్లలు కావచ్చు, చాలా మంది కూడా బ్లడ్ మూడు గ్రాములు లేదా రెండు గ్రాములు, ఐదు గ్రాములు, ఏడు గ్రాముల బ్లడ్ తోటే ఎంతో మంది మహిళలు ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి డాక్టర్లకు అయితే బాగా తెలిసినటువంటి విషయం, మన గవర్నమెంట్ హాస్పిటల్లో మీరు ఈ కార్యక్రమాన్ని మీరు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. మనకు బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది, మళ్ళీ ఇస్తే మళ్ళీ ఇంప్రూవ్ అవుతుంది, కొత్త బ్లడ్ వస్తుంది. కొంతమంది చాలా మంది భయపడతారు బ్లడ్ ఇవ్వడానికి. ఈ సోదరుడు దాదాపుగా పద్నాలుగు సార్లు బ్లడ్ ఇచ్చిన అని చెప్తున్నాడు. ఎంత సంతోషం అంటే చాలా సంతోషకరమైనటువంటి విషయం. నేను బక్కగున్నా దొడ్డున్నా కదా నేను ఇస్తే ఏమో అని, అది కాదు, మన కొత్త బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది ఇస్తే. అలా ఇవ్వడం వల్ల ఒక ప్రాణాన్ని బతికించిన వాళ్ళం అవుతాం, మన మనలో కొత్త బ్లడ్ కూడా వస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి వసంతరావు గారికి, నాగేష్ గణేష్ అన్న గారికి మాకు చాలా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు మనం ఎన్నో చేపట్టవలసిన అవసరం ఉంది. లే బ్లడ్ లేనటువంటి గర్భిణీ మహిళలకు కావచ్చు, చిన్నపిల్లలకు కావచ్చు, మన బ్లడ్ వాళ్ళకి ఇవ్వడం వల్ల వాళ్ళు ఆరోగ్యంగా ఉండి రేపు భవిష్యత్తులో బాగుపడేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఒక ప్రాణాన్ని బతికించిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాన్ని కార్యక్రమాలు తీసుకోవాల్సిన తీసుకోవాల్సి ఎంతైనా ఉంది. తీసుకున్నందుకు చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇక ఇక నుంచి కూడా మనం ఇలాంటి కార్యక్రమాలు ఏవైనా ఉంటే తప్పకుండా మనం అందరం కూడా ఇవ్వడానికి, మేము కూడా ఇవ్వచ్చు బ్లడ్, అలా ఇవ్వడానికి మేము కూడా సైతం ముందుకు వస్తామనేసి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్లవలసిందిగా మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.